నెక్స్ట్ చూస్తే ఒక్కో లారీ ఒక్కో రేటు, రెండు నెలల్లో వేల లారీలు, ప్రభుత్వ సొమ్ము ఎవరి జేబులోకి? డిఈసి ఇన్ఫ్రాన్ ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ నిర్మాణ బాధ్యతలు. హైకోర్టు కొత్త భవన నిర్మాణంలో అక్రమ మట్టి రవాణా అంట. ఏకంగా హైకోర్టు భవన నిర్మాణంలోనే అక్రమాలు జరుగుతుంటే ఆలోచించండి. ఇంకా వేల లారీల మట్టి రవాణాతో ప్రభుత్వానికి కోట్లు నష్టం. మైనింగ్ అనుమతులు లేకుండా భారీ స్థాయిలో తరలింపు. అక్రమ మట్టి రవాణాలో పేదల హస్తం ఉన్నట్టు ఆరోపణలు, పెద్దల హస్తం. ప్రభుత్వం స్పందించకపోతే కోట్లలో నష్టం ఉండే అవకాశాలు. ప్రభుత్వం ఎప్పుడు స్పందించాలి? ప్రభుత్వానికి అసలు స్పందించే టైం ఉందా అంట. ఏమన్నా ఉంటే మాకు కూడా ఒక వాటా పంపించమని అడుగుతారు, కానీ ప్రభుత్వం ఎందుకు స్పందిస్తుంది ఈడ? రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్లోని జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ పక్కన తెలంగాణ ప్రభుత్వం నూతన హైకోర్టు కట్టాలని అనుకుంది. అక్కడ కొత్త హైకోర్టు ఇప్పుడు ఎక్కడైతే మనకి ఈ నాంపల్లి దగ్గర ఉందో ఆ హైకోర్టుని అక్కడికి షిఫ్ట్ చేద్దాం అనుకున్నారు. ఎందుకంటే ఇక్కడ సిటీ మధ్యలో అయిపోయింది, చాలా పాత భవనం అది, దాన్ని కొంత మార్చి కొత్తగా కట్టాలని చెప్పి ప్లాన్ అనమాట. సో దీని పనులు కూడా గట్టిగా అవుతుంది. మొత్తానికి వంద ఎకరాలు చేపట్టిన ఈ ప్రాజెక్టు ఇటీవల హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ భూమి పూజ చేశారు. సుమారు పదిహేను వందల యాభై కోట్ల వ్యయంతో మూడేళ్లలో నిర్మాణం పూర్తి చేసే లక్ష్యంతో ఈ ప్రాజెక్టు ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్తుంది. సో మూడేళ్లలో దీన్ని పూర్తి చేయాలని టార్గెట్ అంటండి. అరవై మంది జడ్జిలకు సరిపడే విధంగా ఈ భవనాన్ని నిర్మించడానికి ప్రభుత్వం టెండర్ల ప్రక్రియ కూడా పూర్తి చేసింది. ఈ మేరకు ఈ భారీ నిర్మాణ బాధ్యతలను ప్రభుత్వం D E C infrastructure and projects private limited అనే కంపెనీకి అప్పగించిందంట. ఏంటి కంపెనీ పేరు? D E C infrastructure and projects private limited అనే కంపెనీకి ఇచ్చింది. అయితే ఈ సంస్థ హైకోర్టు నిర్మాణ పనుల్లో వెలికి తీసిన మట్టిని మైనింగ్ అనుమతులు లేకుండానే, సంబంధిత శాఖ అధికారుల అనుమతులు తీసుకోకుండానే పెద్ద ఎత్తున అక్రమాలు చేస్తున్నారు. అంటే కట్టేది మేము హైకోర్టు కదా, సో ఎవడొచ్చినా మమ్మల్ని అడగలే, ఎవడో మమ్మల్ని ఏం చేయలే అనుకున్నారేమో. అంటే మీకు హైకోర్టు కాదండి, రేపొద్దున మీరు డిఈసి కంపెనీ పొరపాటున మీరు అసెంబ్లీ కట్టాల్సి వచ్చినా, పార్లమెంట్ కట్టాల్సి వచ్చినా, ఇంకేం కట్టాల్సి వచ్చినా దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. మీరు ఎక్కడి నుంచైనా మట్టి తెస్తుంటే అక్కడి నుంచి మైనింగ్ అనుమతులు తీసుకోవాలి, ప్రభుత్వ అనుమతులు తీసుకోవాలి, సంబంధిత శాఖ అనుమతులు తీసుకోవాలి. మీరు ఏది కట్టన్నా తీసుకోవాలి. తెలియజేసింది ఏం కాదు, అక్కడ ఏదో స్కామ్ ఉండి ఉంటుంది గ్యారంటీగా. ఇదిగో ఈ అక్రమ రవాణా వల్ల ప్రభుత్వానికి ఏం జరుగుతుంది? భారీ ఎత్తున నష్టం ప్రభుత్వం. అసలే రేవంత్ రెడ్డి ఏమో ఇక్కడ నన్ను నిలువున అడ్డదిడ్డంగా ముక్కలు ముక్కలు వచ్చినా రూపాయలు వెళ్తలే అని చెప్తా ఉన్నాడు. ఓ పక్కన మీలాంటి వాళ్ళు ఏమో ప్రభుత్వానికి వెనకాల నుంచి కట్టప్పలా పోట్లు పొడుస్తూ ఉంటే ఏడగోలుకుంటుంది మన రాష్ట్రం, అప్పుల కుప్పగా మారిపోద్ది. నిబంధనల ప్రకారం నిర్మాణ ప్రాంతాల్లో వెలికి వచ్చే మట్టి లేదా ఇతర పదార్థాలను తొలగించాలంటే ముందుగా వేలం నిర్వహించాలి. ప్రభుత్వానికి క్యూబిక్ మీటర్కు సుమారు ఎనభై నుంచి నూట ఇరవై చొప్పున రాయల్టీ చెల్లించాలి. ఒక లారీకి సుమారు పదహారు వందల నుంచి రెండు వేల వరకు నగదును డీడీ రూపేణా ట్రెజరీలో జమ చేయాలి. అయితే ప్రాజెక్టులో మట్టి తరలింపు పూర్తిగా నియంత్రణలకు వెలుపల జరుగుతుందంట. అంటే గడిచిన రెండు నెలల్లో వేల లారీల్లో మట్టిని అక్రమంగా తరలించి అమ్ముకుంటున్న కాంట్రాక్ట్ సంస్థ ప్రతినిధి హరీష్ రెడ్డి ప్రభుత్వానికి ఎటువంటి రాయల్టీ చెల్లి చెల్లించకుండా ఈ వ్యవహారం నడిపిస్తున్నారు. అంటే దాదాపుగా ఇక్కడ ఒక్కొక్క లారీకి పదహారు వందల నుంచి రెండు వేల వరకు, అంటే రోజుకి ఎన్ని లారీలు తిప్పుంటారు, ఇది రెండు నెలల్లో ఎన్ని ట్రిప్పులు వేసి ఉంటారు, ప్రభుత్వానికి ఎంత బొక్క పెట్టుంటారు. పోనీ ఆడేమైనా ఫ్రీగా పంపిస్తాడు, ఆడు డబ్బుంటాడు, ప్రభుత్వానికి చెప్పకుండా ప్రభుత్వానికి ఇవ్వాల్సిన రాయింటి ఎగ్గొట్టి వీడు వెనకేసుకుంటూ ఉంటుంటారు. అధికారుల మౌనం అంటే బహుశా అధికారులు కొంచెం ముష్టేసి ఉంటారు. నేను మరోసారి చెప్తున్నా, రోజు చెప్తాను నేను ఈ మాట, నాకేం అభ్యంతరం లేదు. ఎవరైతే లంచం తీసుకునే అధికారులు ఉంటారో, నేను అందరినీ అంటలేదండి, లంచం తీసుకునే అధికారులు. ఒకవేళ నేను అన్న మాటకి నీకు కోపం వస్తే నువ్వు లంచం తీసుకునే అధికారివి. గుమ్మడికాయలు దొంగ అంటే నువ్వు భుజం అడుగుకుంటే నేనేం చేయలేను, ముందే చెప్తున్నా. కాబట్టి నా దృష్టిలో లంచం తీసుకునే అధికారులందరూ ముష్టెత్తుకునే వాళ్ళతో సమానం. ఇంకా మీకన్నా నాకు వాళ్ళంటే ఎక్కువ గౌరవం. పాపం వాళ్ళు పనులు చేసుకోలేకో అంగవైకల్యంతోనో ఇంకా ఇంకేదైనా పనుల్లో వాళ్ళకి వైకల్యంతో పాపం వాళ్ళు ముష్టెత్తుకుంటూ ఉంటారు. మీకు అన్నీ ఉండి తెగ బలిసి మీరు ముష్టెత్తుకుంటున్నారు. వాళ్ళకి మీకు ఎటువంటి తేడా లేదు, మీకన్నా వాళ్ళే నయం. ప్రభుత్వ అధికారులు అందరికీ చెప్తున్నా ఈ మాట నేను, తీసుకునే వాళ్ళకి, లంచాలు తీసుకునే వాళ్ళకి. కలుపు మొక్కలు ఉన్నారు, కలుపు మొక్కలు అంటే ఇదంతా గంజాయి వనం, మందంతా మొత్తం అంతా గంజాయి బ్యాచే. ఇందులో ఎక్కడో ఒక తులసి మొక్క అటు ఇటు ఎక్కడో ఒకటి ఒక అరౌండ్ ఉండొచ్చు, ఉండుండొచ్చు, ఉంటుందని గ్యారంటీ లేదు నాకైతే. సరే, ఈ కాంట్రాక్ట్ సంస్థ ప్రతినిధి హరీష్ రెడ్డి వ్యవహారంపై అధికారుల మౌనం పలు అనుమానాలకు తావిస్తుంది. కాంట్రాక్ట్ సంస్థ హరీష్ రెడ్డి కొందరు ప్రజాప్రతినిధులు మధ్యవర్తులతో కలిసి రవాణాను స్వయంగా నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. ఒక్క లారీకి ఒక రేటు నిర్ణయించి ఒక్కో లారీకి ఒక్కో రేటు అంటండి మనోడు, అక్రమంగా అమ్ముతున్నారంట. ఈ వ్యవహారంలో పెద్దల వాటాలు ఉన్నందున అధికారులు మౌనంగా ఉన్నారు. అంటే ఇప్పుడు దాదాపుగా ఒక్కొక్క లారీకి ఎంత సుమారుగా, అంటే ప్రభుత్వానికి ఇవ్వాల్సింది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఇవ్వట్లేదు కాబట్టి పదహారు వందల నుంచి రెండు వేలు ఛార్జ్ చేస్తున్నారు. మనోడు చుట్టం పట్టం బావా బామర్ది అయితే ఒక రేటు, బయట మీదనికైతే ఒక రేటు, ఒక్కో లారీకి ఒక్కో రేటు కట్టి హ్యాపీగా ప్రభుత్వ సొమ్ముని దోచుకొని తింటున్నారు. అడిగేవాడు ఎవడు లేడు. ఎవడు అడుగుతాడు చెప్పండి? వాడికి వేయాల్సిన ముష్టి అడిగేసి ఉంటారు కదా. పరీక్షలు, అనుమతులు, రాయల్టీలు తరచుగా మినహాయింపులు అవుతున్న నేపథ్యంలో ఇంత భారీ స్థాయి ఆక్రమణ జరుగుతున్న సంబంధిత విభాగాలు మాత్రం చర్యలు తీసుకోకపోవటం ప్రశ్నార్థకంగా మారింది. స్థానిక ప్రజలు, సామాజిక కార్యకర్తల వ్యవహారంపై వెంటనే దర్యాప్తు చేపట్టి ప్రభుత్వ ఆదాయం నష్టం ఆపాలని కోరుకుంటున్నారు. మరి జరుగుద్దా? ప్రభుత్వం స్పందిస్తుందా దీనిపైన? చూడాలి మనం అయితే. సరదా కామెంట్ చేయండి, ప్రభుత్వం పట్టించుకుంటుంది ఆ మైనింగ్ ఆపిద్ది అని ఎంతమందికి నమ్మకం ఉందో.